ఒక డైరీ ఫామ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నావు, ఆవులు తీసుకొచ్చి ఏ ఆవులు తీసుకొస్తారు? సహజంగా హెచ్ఎఫ్ తీసుకొస్తారు. ఎందుకు హెచ్ఎఫ్ తీసుకొస్తారంటే హెచ్ఎఫ్ అనేది ఖచ్చితంగా 10 లీటర్ల పైన ఇస్తుంది. ఏ ఆవైనా సరే ఖచ్చితంగా 10 లీటర్లు అయితే ఇస్తుంది. నువ్వు డైరీ ఫామ్ స్టార్ట్ చేస్తున్నప్పుడు ఒక ఆవులతోనైనా సరే బర్రెలతోనైనా సరే ఖచ్చితంగా 10 లీటర్ల పైన ఇవ్వాలి. ఒక ఎనిమల్ 10 లీటర్ల పైన ఇచ్చినప్పుడే నీకు ఆ డైరీ ఫామ్ అనేది సక్సెస్ అవుతుంది. తక్కువ ఇచ్చిందంటే అది నీకు డైలీ యూసేజ్కి మాత్రమే, అంటే ఏది ఇండ్లల్లో పాలు పోయడానికో 1-2 మెయింటైన్ చేసుకున్న వాళ్ళకైతే 5 లీటర్లు ఇచ్చేది పర్లేదు, 4 లీటర్లు ఇచ్చేది పర్లేదు, ఎందుకంటే వాళ్ళు చిల్లర ఖర్చుల కోసం తీసుకుంటారు కాబట్టి. అది ఇప్పుడు నువ్వు బల్క్గా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నావు, ఒక బిజినెస్ బల్క్గా స్టార్ట్ చేద్దాం అనుకున్నప్పుడు ఖచ్చితంగా 10 లీటర్లు ఇచ్చేటట్టే చూసుకోవాలి. ఒక రోజుకి అది 10 లీటర్లు ఇవ్వాలి ఆ ఎనిమల్, ఒక ఆవైనా సరే బర్రె అయినా సరే. సరే, ఇప్పుడు ఆవులతో స్టార్ట్ చేస్తున్నప్పుడు హెచ్ఎఫ్ తీసుకొస్తున్నావు, మరి బర్రెలతో స్టార్ట్ చేసినప్పుడు ఏ బర్రెని తీసుకొస్తారు, ఏ బ్రీడ్ తీసుకొస్తారు, కామెంట్ చేయండి.